Audio Jungle.
Hello friends, ఎలా ఉన్నారు? యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కానీ మీరు లోగోలు ఉంటాయి కదా, నేమ్ ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో స్టార్ట్ చేద్దాం. చూడండి, మీరు యూట్యూబ్లో ఏ నేమ్ అయితే క్రియేట్ చేసుకున్న కోవాలనుకున్నారో ఆ వీడియోస్ని ఆన్ చేయండి. మీకు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చేసుకోవచ్చు.
Audio Jungle.
చూడండి, చాలా రకాలు ఉంటాయి. మీరు కావాలనేసి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి. తర్వాత మీకు ఆ లింక్ మీకు పంపిస్తాను, నా మెసేజ్ పెట్టండి, ఓకేనా? ముందుగా వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో నా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అందులోనే వెళ్ళేసి యూట్యూబ్లో వెళ్ళి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వచ్చిన తర్వాత నాకు ఇన్స్టాగ్రామ్లో మీరు హాయ్ అని టైప్ చేయండి, పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా కావాలంటే అలాగ ఉంటుంది. మీరు ఇక్కడ నేమ్ క్రియేట్ చేసుకోవచ్చు, చాలా రకాలుగా ఉంటుంది. మధ్య మధ్యలో యాడ్స్ వస్తాయి,
ఏమైంది తమ్ముళ్ళు? ఏం లేరా, పదివేలకి యాప్లో పెట్టి బెట్టు పెట్టి యాభై వేలు గెలిచిన.
ఆఫ్ చేసుకొని పంపించేసుకోవచ్చు. మీకు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే ఏ రకంగా చేసుకోవాలో ఆ రకంగా చేసుకోవచ్చు. చూడండి, డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్, చూపిస్తున్నా. మీరు కూడా ఏ చక్కటి లోగోని క్రియేట్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ అవుతుంది, చూపిస్తాను.
Audio Jungle.
చాలా స్టైల్గా లోగోలు క్రియేట్ చేసుకోవచ్చు.
మమ్మల్ని ఫాలో చేసి యూట్యూబ్ ఛానల్లో వెళ్ళేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో వచ్చి మీరు హాయ్ అని టైప్ చేయండి, నేను పంపిస్తాను లింక్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చాలా ఉన్నాయి, చూపిస్తాను చూడండి ఎలా ఉందో వీడియో. మీరు లైక్ చేయండి, మీరు కామెంట్లు పెట్టండి. చూడండి ఎలా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. చూడండి, సింపుల్గా నేను ఒకటి చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఒకటి చేద్దాం, ఇది మనం క్రియేట్ చేద్దాం. క్రియేట్ చేయాలంటే చాలా బాగుంది. మీకు డైరెక్ట్ యాప్ షేర్ చేస్తాను. యూట్యూబ్లో పెట్టి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేద్దాం ఉంటుంది.
ఏమైందిరా డల్లున్నావు?
ఏం లేదురా, పదివేలకి యాప్లో పెట్టి బెట్టు పెట్టి యాభై వేలు గెలిచినారా.
నచ్చింది చూసి పంపించేద్దాం.
కానీ మనీ విత్డ్రా అయితే లేవు, వాళ్ళు ఫోన్ చేస్తే లేపుతారు.
ఫస్ట్ ఎడిట్లో వెళ్ళాను, అక్కడ ఎడిట్లోకి వెళ్ళాను, నేను గ్యాలరీ వెళ్ళాను. నేను సెట్ చేసుకున్న నేమ్ పెడుతున్నాను చూడండి, ఇది బాగుంది చూడండి ఫ్రెండ్స్. Krupa Volga videos నా యూట్యూబ్ ఛానల్. ఓకే, రౌండ్గా పెట్టుకుందాం, రౌండ్గా బాగుంది. సైజ్ పెంచుకుందాం, ఎంత కావాల్సి అంత పెంచుకోవచ్చు. రైట్ క్లిక్ చేద్దాం, ట్యాప్ చేయండి. ఇక్కడ నేమ్ పెట్టుకుందాం, Krupa Volga videos ఇలా పెట్టుకున్నాను. ఫాంట్స్ కూడా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి ఫాంట్స్ కూడా చూడండి. ఇలా కావాలిస్తే అలా మార్చుకోవచ్చు. ఓకే చూడండి. ఓకే, నేను ఇది యూట్యూబ్లో పెట్టుకుంటాను, పెడతాను. ఓకే, యూట్యూబ్లో పెడతాను ఫ్రెండ్స్. డిస్ ఓకే డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళేసి డౌన్లోడ్ చేసుకోండి. మనకు నేమ్ ఎంత పెద్దగా రావాలని పెంచుకోవచ్చు, సైజు పెంచుకోవచ్చు.
Audio Jungle.
Okay, బాగుంటే ఒక లైక్.
Audio Jungle.
Bye.